jangareddigudemలోని రామచంద్రాపురంలో వెంచేసి ఉన్న సీతారామచంద్రస్వామి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవం అంబరానంటింది. పలువురు భక్తులు పాల్గొన్నారు. శాస్త్రోక్తంగా దేవతా విగ్రహాల ప్రతిష్టాపన నిర్వహించారు. గోపూజ చేశారు. ధ్వజస్తంభానికి అభిషేకాలు చేశారు. ఉభయదారులతో ప్రతిష్టోత్సవ పూజలు చేయించారు. రెండవ రోజు నిర్వహించిన సూర్య నమస్కారాలు ఆకట్టుకున్నాయి. భారీ స్థాయిలో భక్తులు విచ్చేశారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. శ్రీరామ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. మరోపక్క లలిత విష్ణు సహస్ర పారాయణ ఆలపించారు. గణపతి పూజ, పుణ్యహవచనం, అంగహోమాలు, కలన్యాసం, నవరత్న వ్యాసం, పీఠర్జనలు, సయ్యాదివాస ఉద్వాసన, యంత్రస్థాపన, విగ్రహ శిఖర ధ్వజ ప్రతిష్టలు, మహాప్రోక్షణ, పూర్ణాహుతి, గో సువాసిని, బాల దంపతి దర్శనం, ప్రాణ ప్రతిష్ఠ, సర్వాంగ కల్పం, అవభృతం వంటి పూజలు నేత్రపూర్వంగా నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశారు. jangareddigudem పట్టణంలో రామచంద్రపురం నందు నిర్వహించే సీతారామచంద్రస్వామి ప్రతిష్ఠ మహోత్సవాలు పూజాది కార్యక్రమాలు వైభవోపేతంగా జరిపారు. పండగ వాతావరణంలో ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. ఎవరికి వారు క్రమశిక్షణతో పూజల్లో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు నిర్వహించిన సీతారామచంద్రస్వామి ఆలయ పునః ప్రతిష్ఠ మహోత్సవాలకు విశేష స్పందన లభించింది. దాతలు సైతం బూరె విరాళాలు సమర్పించారు. పండిత పురోహితుల వేద మంత్రోచ్చరణల మధ్య ప్రతిష్ఠ మహోత్సవం జరిపారు. వాస్తు విద్వాన్ పండిత చావా రమేష్ బాబు, బ్రహ్మశ్రీ గరిమెల ప్రభాకర్ శాస్త్రి, వేదమూర్తులైన తంగిరాల సూర్యనారాయణ శర్మలచే పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు పరిమి ధర్మరాజు, పరిమి సత్తిపండు, కొండ్రెడ్డి కృష్ణకిషోర్, అధ్యక్షులు మోతుకూరి నారాయణరావు, ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి రాంబాబు, వరికుటి ధర్మారావు, కార్యదర్శి కోరా రఘురాం, సంయుక్త కార్యదర్శి పాకనాటి అంజుబాబు, సలహాదారు అల్లూరి శ్రీనివాస్, కోశాధికారి కొప్పారపు డిఎస్వీఆర్ సురేష్, సమన్వయకర్త పువ్వాడ విజయ రవీంద్రబాబు, కార్యవర్గ సభ్యురాలు సీతా మహాలక్ష్మి, మానికల బ్రహ్మానందరావు, తలారి సత్యనారాయణ, బొడంపర్తి సత్యనారాయణ పాల్గొన్నారు. jangareddigudemలో రామచంద్రపురంలో నిర్వహించిన సీతారామచంద్రస్వామి ఆలయ పునః ప్రతిష్ఠ మహోత్సవానికి తపన ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శాలువాతో ఆయనను సత్కరించారు. ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు గారపాటి సీతారామ చౌదరితో చరవాణిలో ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా హైందవ సంస్కృతికి, సనాతన ధర్మానికి తాను కట్టుబడి ఉన్నానని తెలిపారు. ఆలయాల నిర్మాణం, వాటి పోషణలపై ఆలయ కమిటీలు దృష్టి పెట్టాలని అన్నారు. హిందువుల ఉన్నతికి తనదైన శైలిలో పనిచేస్తానని తెలిపారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేయడమే తన కర్తవ్యం అని అన్నారు. భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. విశాలమైన ఖాళీ మైదానంలో అన్నదానం ఏర్పాటు చేయడంతో భక్తులు ప్రశాంతంగా అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
మన హైందవ సాంప్రదాయంలో మనం అందరం కలిసి నిర్మించుకున్న మన గుళ్ళని మనం నిర్వహించుకునే అవకాశం మాత్రం ఇంకా రాలేదు. మిగిలిన వారిలాగా మనకి కూడా, అంటే హిందువులకి కూడా మన మన దేవాలయాల్ని మనమే నిర్వహించుకునేటట్లుగా రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతోంది. దానిలో భాగంగా మనం కూడా సాటి తోటి హిందువుకి కష్టం వచ్చినప్పుడు మనం కూడా మేము ఉన్నాము అనే భావనని నైతికంగా మద్దతుని ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక చిన్న మనం కూడా చేసుకుంటున్నాము. రామాలయం గుడి కట్టించాము, అమ్మవారికి గంగానమ్మ అమ్మవారికి కూడా కట్టించాము. ఇంకొక చిన్న కృష్ణుడు ఇదే కాంప్లెక్స్ లో కృష్ణుడు కూడా ఒక ఒక యాభై గజాల స్థలం ఉంది. యాదవులందరూ కూడా ఒక కమిటీగా ఫామ్ చేస్తున్నారు, రిజిస్టర్ అయ్యారు. దాన్ని కూడా రీసెంట్ గా మమ్మల్ని చూసి దాన్ని కూడా మేము నెక్స్ట్ వచ్చి కృష్ణాష్టమి లోపు అది ఇదే విధంగా దాన్ని కూడా ఈ విధంగా డెవలప్ చేస్తున్నాము. దానికి కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని అందరు సభాముఖంగా కోరుతున్నాము.
jangareddigudemలో రామచంద్రపురం సీతారామచంద్రస్వామి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో డీఎస్పీ రవిచంద్ర పాల్గొన్నారు. కుంభాన నివేదన తరువాత సీతారామచంద్రస్వామిని ఆయన దర్శించుకున్నారు. ఆలయ కమిటీ ఆయనకు ఘన స్వాగతం పలికి సత్కరించారు.